నమస్తే అండి, ఎలా ఉన్నారు? నేనైతే ఈ సంక్రాంతికి మా అత్తయ్య గారి ఊరికైతే వెళ్ళామండి. 2 ఇయర్స్ తర్వాత వెళ్ళాము. కానీ చేంజెస్ మాత్రం ఏమీ లేవండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉంది. పండగ అంటేనే పిల్లల సందడితోనే మొదలవుతుంది కదండి. మా చిన్నప్పుడైతే భోగికి ఎక్కడైనా పాత కర్రలు, కుర్చీలు, మంచాలు ఇలాంటివి ఉంటే అన్నీ తీసుకొచ్చేసేవాళ్ళమండి. కానీ ఇప్పుడు పిల్లలేమో అని ఇలాగ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారంట. ముందు రోజు రాత్రి వచ్చారు, చక్కగా అందరింటికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేసుకోవచ్చు అంటే కర్రలు వేయడానికి. ఇది పక్క వీధి వాళ్ళంట, మాదైతే ఆల్రెడీ వేసేసారండి. అంటే అన్నీ తెచ్చి పెట్టేసుకున్నారు మా వీధి వాళ్ళైతే. చూడండి, ఆ పక్కన కనబడుతుంది కదా, అక్కడైతే కుప్పపోసి ఉంచారు అన్నట్టు అన్నీని. ఇది తెల్లవారుజామున, భోగి రోజు తెల్లవారుజామున 4 గంటలప్పుడు అండి. అప్పటికే కూరగాయలు వాళ్ళు వెళ్ళిపోతున్నారండి. వీళ్ళని మా అత్తగారు కూరాకుల వాళ్ళు అని అంటారండి. నాకు అది వర్డ్ కరెక్ట్గా అర్థం కాదు, కానీ తెల్లవారుజామున వెళ్ళిపోతారు అన్నట్టు వాళ్ళు. అక్కడ అమ్మేసి వస్తారంట. మళ్ళీ మార్నింగ్ 6 o'clock back వచ్చేస్తారు వాళ్ళు. ఇక మా వీధిలో వేయడానికి అందరు రెడీ అయిపోతూ ఉన్నారండి. ఈ టైంలో బాంబులు కాలుస్తారు అన్నట్టు, అందరూ పడుకున్న వాళ్ళందరూ లేవడానికి తెల్లవారుజామున 3:30 అట్లా కాలుస్తారు. సో ఇంకెవరైనా ఉండిపోతే, ఇంకా బయటికి రాకపోతే కూడా ఈ బాంబుల సౌండ్కి బయటకు వస్తారు అన్నట్టు. ఇంకైతే ఈ భోగి వేయడానికైతే అందరు రెడీ అయ్యారండి. నేను ఎవరిని తీయలేదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళని. చాలా మట్టుగా వీధి కనిపించడానికి ఇష్టపడరు కదండి. ఇదైతే ఇంకొక వీధి అన్నట్టు, అంటే ఇక్కడ ఖాళీగా ఉంటుంది. నెక్స్ట్ వీధికి వెళ్ళడానికి ఇదంతా ఖాళీగా ఉంటుంది. ఇక్కడ పేపర్లు అవన్నీ పెడుతున్నారండి. ముందు పూజ చేస్తారు కదా, అవన్నీ కూడా నేనేం తీయలేదండి, ఎందుకంటే చెప్తున్నాను కదా నచ్చుతుందా నచ్చదా అనేసి. తర్వాతది మాత్రం తీశాను కొంచెం, అంటే ఎవరు వెలిగిస్తున్నారు ఏంటి అది మాత్రం తీశాను. మా చిన్నప్పుడైతే పోటీలు ఉండేవండి, ఎవరు ఎంత పెద్ద మంట వేస్తారు ఏంటి అనేది, అంటే ఏ వీధి వాళ్ళు పెద్ద మంట వేస్తారు అనేది అట్లా ఉండేది. ఇక్కడ నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఇక్కడ ఈ చిచ్చుబుడ్డులు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా కాలుస్తున్నారు అన్నట్టు మొత్తం. నిజంగా అంటే ఇంతకుముందు చూసాను కానీ నాకు అంత గుర్తులేదు. అందుకే ఈసారి వీడియో తీసి క్యాప్చర్ చేద్దాము, కొంతమంది అంటే మా పిల్లలకి ఫ్యూచర్లో తెలుస్తూ ఉంటుంది కదండి ఈ విధంగా వేసేవారు మా ఇంటి ముందు అనేసి. సో అందుకని చెప్పేసి వీడియో తీసాను అన్నట్టు. ఇది చాలా పెద్ద మంట వచ్చిందండి. తర్వాత ఏం చేస్తారంటే కర్రలు పక్కకు జరిపేశారు, మరీ పైకి వెళ్ళిపోతుంది, కరెంటు వైర్లు ఉంటాయి కదా దాన్ని తాకేస్తుందని చెప్పేసి కొంచెం పక్కకు జరిపేశారు. అందుకని చెప్పి ఈ సైజు వచ్చింది. లేదంటే మాత్రం చాలా పెద్దగా వచ్చిందండి మంట అయితే. నేను మా ఇంటి దగ్గర నుంచే తీసానండి, అంటే ఒక 3-4 ఇల్లుల మధ్యలోనే ఉంటుంది అన్నట్టు దూరం. సో చూడండి ఎంత పెద్దగా అయిపోయిందో.
తర్వాత వీధిలోకి కూరగాయలు కల్లగూర అని చెప్పి చేస్తారండి. అన్ని రకాల కూరలు వేసి దప్పడం అని అంటారు అన్నట్టు. దానికోసమని ఏవో కొన్ని మిస్ అయినాయి అంట. అందుకని బండి మీద మనకు కావాల్సినవన్నీ, అంటే ఆ కూరకు కావాల్సినవన్నీ ఈ విధంగా తీసుకొచ్చారు అన్నట్టు. సో మిస్ అయినవన్నీ మా మామయ్య గారు వాళ్ళు తీసుకుంటున్నారు. ఇక్కడ మనం ఏదైనా సామాన్ కొనుక్కోవాలంటే బజార్కి వెళ్తాం కదండి, ఆ పనే లేదండి. చీరలు, తర్వాత గిన్నెలు అన్నీ ఇంటి ముందుగా వస్తాయండి. అది వాడికంట వచ్చి ఏమైనా ఐటమ్స్ కావాలంటే కొత్త వచ్చిన చూపించి మరి వెళ్తారండి. నా కోసమైతే మా అత్తయ్య గారు ఇది తీసుకున్నారు ఒకటి కడాయి. ఈ మంట వేసిన తర్వాత అందులో పిడకలు వేస్తారు కదండి, దాని తాలూకా బూడిద తీసి పెట్టుకోవాలంటారు కదా, మా అక్క తీసి పెడుతున్నారు అందరికీ చల్లగైన తర్వాత. తర్వాత మా వీధులు అయితే ఇలా ఉంటాయండి. అసలు కారు అది వెళ్ళడానికంటే అంతే ప్లేస్ ఉంటుంది అన్నట్టు, అంతకు మించి ఉండదు. అవి భోగి మంటలు అయిపోయిన తర్వాత మార్నింగ్ మేము కనకమహాలక్ష్మి టెంపుల్ అండి, మాది గ్రామదేవత ఇక్కడ కనకమహాలక్ష్మి, అక్కడికి వెళ్తున్నామండి. చాలా బాగుంటుంది, అమ్మవారు అయితే చాలా కళగా ఉంటారు. అంతా చూడండి, ఇంకా ఫాగ్ అంతా ఉంది కదా. ఇది ఒకప్పుడైతే అసలు నడవడానికి కూడా ఉండేది కాదండి, చిన్న ప్లేస్లో అట్లా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే బాగా చేశారని డెవలప్ చేశారు. ఇక్కడ పంతులు గారు అయితే అమ్మవారి గుళ్ళను కూడా భోగి మట్ట వేస్తున్నారు. అక్కడ పులిహోర తయారు చేస్తున్నారండి. వాసన అయితే భలే వచ్చిందండి. ప్రతి సండే మధ్యాహ్నం పూట అన్నదానం అయితే చేస్తారండి. సో దానికోసం అయితే వంటలు చేస్తున్నారు. ఆ స్మెల్ ఉంటుంది కదండి, సాంబార్ స్మెల్, అది భలేగా ఆకలి వేసేస్తూ ఉంటుంది అన్నట్టు. ఎస్పెషల్లీ ఆ పులిహోర సాంబార్ ఈ రెండు స్మెల్కి అయితే, అందులోనే ఆంధ్ర పులిహోర సాంబార్ అంటే మాత్రం మరి చెప్పక్కర్లేదు కదండి, నాకైతే నోరు ఊరిపోతూ ఉంటుంది అన్నట్టు. మనం ఎన్ని రకాల వంటలు చేసుకున్నా కానండి, ఈ పులిహోర సాంబారు ఎక్కడి నుంచి స్మెల్ వచ్చినా మాత్రం నోట్లోంచి అయితే మాత్రం నాకైతే నీళ్ళు వస్తాయండి. మరి మీ అందరికి ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇప్పుడు పులిహోరకైతే ఇదంతా కూడా రెడీ చేసి పెట్టేసుకున్నారండి. ఇది ఇక్కడ అన్నదానం ఆ టైంలోనే ఇక్కడ చేస్తారన్నట్టు టెంపుల్ అయితే అది. అమ్మవారు మాత్రం భలే కళగా ఉంటారండి ఇక్కడైతే. మొన్ననే కొత్తగా అంటే ఇంకా చిన్న విగ్రహం ఉండేది, దాన్ని తీసి ఇప్పుడు పెద్దది చేశారు. ఇప్పుడు కోలాటం అయితే అవుతుందండి లోపల. అది చాలా బాగా చేశారండి. నేను చాలా వీడియోస్ అయితే తీసాను. అయితే మనం పెట్టకూడదు కదండి సాంగ్స్తో పాటు, అందుకని చెప్పేసి అవన్నీ కూడా మ్యూట్ చేసేసి జస్ట్ ఇలాగ మాత్రమే పెట్టాను అన్నట్టు. నాకైతే చాలా బాగా అనిపించింది, పండగ అంటే ఇలా ఉండాలి అని అనిపించింది. తర్వాత వీళ్ళందరితో నాకు గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నాను. వాళ్ళు పర్మిషన్ తీసుకున్నానండి, పెట్టచ్చా లేదా అంటే. వాళ్ళే యాక్చువల్గా ప్రోగ్రామ్స్ ఇస్తారంట, రాధాకృష్ణ గ్రూప్ అని చెప్పేసి. అయితే అది నేర్పిస్తారంటండి పిల్లలకి, అందరూ నేర్చుకుంటున్నారు. చాలా బాగా అనిపించిందండి. అన్నదానం అయితే స్టార్ట్ చేశారండి. మేము వెళ్ళిపోతుంటే ఇంకా లేదు ఇంతవరకు ఉన్నారు కదా ప్రసాదం తినేసి వెళ్ళాను అని. ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళేనండి, మనం నో చెప్పడానికి ఉండదు అన్నట్టు, ఇంకా మొగమాటం కోసమన్నా ఉండిపోవాల్సి వస్తుంది. సో అందుకని అక్కడే ఉండి ఒక పులిహోర స్వీట్ అయితే తీసుకున్నారండి మా వారు ఒకరు తీసుకున్నారు. అయితే అక్కడే తినేయొచ్చు కానీ మా అత్తయ్య గారు పాపం మా కోసం అని స్పెషల్గా వంటలు చేసి ఉంచుతారు కదండి, అందుకని చెప్పి మా గ్యాంగ్ అంతా ఉంది వెనకాతలు, ఎవరిని వీడియో అయితే తీయలేదండి.
ఈ ప్రసాదం అయితే కొంచెం తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయామండి. మాకు అన్నిటికంటే పెద్ద పండుగ ఇదేనండి, అందుకని పెద్దలకి పెడతాం కదా, అందుకు దానికోసం అయితే అప్పాలు లాంటివి చేస్తారండి. అంటే పాకం పట్టి అరిసెల్లాగే ఉంటాయి. దానికోసం ముందు రోజే బియ్యం నానబెట్టేస్తారు అన్నట్టు. తెల్లవారుజామున తీసుకెళ్ళి పిండి కొట్టిస్తారు. ఇప్పుడు తెల్లవారు 4 అయితే అయిందండి. అయితే ముహూర్తం 8:30 తర్వాత, కానీ వంటలన్నీ అయ్యేటప్పటికి టైం పడుతుంది కదండి, అందుకని చెప్పేసి తెల్లవారుజామున స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు 4 o'clock అయిందండి. వెదర్ చూడండి ఎలా ఉందో. కొత్త బియ్యం ఈ కొత్త పాత్రలో వేసి వండుతారంటే ఇలాగ ఇంత పెద్ద వాటిని చేయడం నాకైతే రాదండి. చిన్న చిన్నవి అయితే చేసేస్తాను కానీ అంత పెద్ద హెవీగా చేస్తారు కదా.
కుతకుత కుతకుత కుతకుత.
ఇక్కడ బెల్లం పాకం కోసం అయితే పక్కన పెట్టారండి, ఇది అవుతూ ఉంటుంది. తర్వాత ఆ పేరెంటాలని పిలుస్తారు అన్నట్టు, వాళ్ళ కోసం అని చెప్పి ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఇంకే ఇవే కాదండి, చెరుకు ముక్క, తర్వాత చిలకడ దుంపలు అంటారు కదా, ఎర్ర దుంపలు అవి, నెక్స్ట్ పెసరపప్పు, ఇవన్నీ కూడా ఇంకా చాలా ఐటమ్స్ ఉంటాయండి. అవన్నీ కూడా ఆకులో వేసి ఇస్తారన్నట్టు. ఇప్పుడు బెల్లం పాకం అయితే వచ్చేసింది. సేమ్ ఇదంతా కూడా అరిసెల ప్రాసెస్ అనండి. అది ఎలా చేస్తారు, తడి బియ్య పిండితో అదే విధంగా చేస్తారన్నట్టు. దీనికి మాత్రం మా బావగారే ఉండాలండి, ఎందుకంటే అది గట్టిగా తిప్పాల్సి ఉంటుంది, అందుకని చెప్పేసి తనే వస్తారన్నట్టు. కొంచెం కొంచెం అయితే మనం చేసేసుకుంటాం కానీ ఎక్కువ మొత్తంలా కదండి, అందుకని చెప్పేసి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది తిప్పడానికి. ఇక్కడ మా అక్క పట్టుకుంటే బావగారు గట్టి కలుపుతున్నారు అన్నట్టు, బాగా ఉండలు లేకుండా కలపాలి కదండి, అందుకని చెప్పేసి. తర్వాత దీన్ని ఒక గోను వేసి దాని మీద తడిపిన క్లాత్ ఒకటి వేసి దాని మీద ఇది వేస్తారండి. వేసిన తర్వాత అది కొంచెం చల్లబడినట్టు అంతవరకు మనకు స్ప్రెడ్ చేసుకోవాలన్నట్టు మొత్తంగా నీట్గా ఇలా వేసేసిన తర్వాత ఈ విధంగా ఉంది కదండి, కొంచెం చల్లగా అయ్యేటప్పటికి గట్టి పడుతుంది అది. సో ఈ వేడి మీద చేస్తేనే అది పర్ఫెక్ట్గా మనకి స్ప్రెడ్ అవుతుంది అన్నట్టు. తర్వాత కొంచెం నెయ్యి తీసుకొని ఈ ప్రాసెస్ అని మేము చేసేస్తామండి, చాలా ఈజీగా ఉంటుంది కదా. నెయ్యి తీసుకొని ఈ విధంగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటాం అన్నట్టు, అంటే కటింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి. కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. అరిసెలేనండి, సేమ్ డిటో అరిసెలే, కొంచెం పాకం తక్కువ తీస్తాం అన్నట్టు. పాకుండల పాకం ఉంటుంది కదా, ఆ పాకం తీస్తాం. తర్వాత ఆయిల్లోని నార్మల్గానే ఫ్రై చేసేసుకుంటామండి. ఇప్పుడు మా బావగారు అయితే వడ్డిస్తారు, ఇంటికి పెద్ద ఎవరైతే వాళ్ళే వడ్డిస్తారు. 9 ఆకులు వేసి వడ్డిస్తారు. అవి నేను తీయలేదండి, అది దేవుడికి పెట్టేది కదా, అందుకు తీయలేదు. తర్వాత 5గురు పేరెంటాలను అయితే పిలుస్తారండి. వచ్చిన పేరెంటాళ్ళకి కాళ్ళే కడుగుతారు ఫస్ట్, కాళ్ళు కడిగి అప్పుడు ఇంట్లోకి తీసుకెళ్తారు అన్నట్టు. మా అక్క అయితే కాళ్ళు కడుగుతున్నారు. ఇదంతా కూడా మన సిటీస్లో ఉండదు కదండి. ఇప్పుడు పసుపు రాసుకోవడమే పెద్ద దీనిగా భావిస్తారు, కానీ ఇక్కడ మాత్రం అలాంటి పద్ధతులన్నీ చాలా బాగా పాటిస్తారండి. వచ్చిన వాళ్ళందరికీ ఇలాగా చక్కగా కాళ్ళు కడుగుతున్నారు. కడిగిన తర్వాత ఇంట్లోకి తీసుకెళ్ళిన తర్వాత అందరికీ మొత్తం పసుపు రాస్తారండి. మా అత్తయ్య గారు అయితే ఫస్ట్ స్టార్ట్ చేస్తారు రాయడం. మేము ఇక్కడ అన్ని ప్రోటోకాల్ పాటిస్తామండి, ఒకరి తర్వాత ఒకరు చేసేది. తర్వాత ఈ ధూపం వేస్తారు కదండి, ఈ ఐదుగురిని కూడా అమ్మవార్ల కింద భావిస్తారు అన్నట్టు. అమ్మవారికి ఏమేమి చేస్తారో అవన్నీ చేస్తారు.
ఇక్కడ మా అక్క మా అత్తయ్య గారు వీళ్ళిద్దరు కూడా చేస్తున్నారంటే, ఎందుకంటే వాళ్ళకి బాగా తెలుసు కదండి. మేము అప్పుడప్పుడు వెళ్తూ ఉంటానంటే కుదిరినప్పుడు వెళ్తాం, మాకు లీవ్లు అవి దొరకడం కష్టంగా ఉంటుంది కదా, లీవ్ దొరికినప్పుడు మాత్రం వెళ్తాం. ఇప్పుడైతే 2 years అయితే అయిపోయిందండి. అందుకనే ఏదన్నా సరే పెద్దవాళ్ళు చెప్పినట్టు చేయడం కదా, ముందు వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి అన్నీ కూడా. సో అక్క వాళ్ళు ఎలా చెప్తే అత్తయ్య గారు వాళ్ళు చెప్పినట్టు చేసేయడమే అన్నట్టు. ఇంకా లాస్ట్ అన్నీ అయిపోయిన తర్వాత ఈ విధంగా అందరికీ వాళ్ళకి దండం పెట్టుకుంటారండి. అది చిన్న పెద్ద అని కాదు, ఈ విధంగా అయితే అందరూ పెడతారు. ఎవరిది ఫోటో అంటే వీడియోలో అయితే తీయలేదండి ఎవరిది ఫేస్ కూడా, అంటే అందరికి నచ్చుతుందా లేదో అని నేను మాత్రం తీసుకున్నా అన్నట్టు. నాకు ఎలాగా అలవాటే కదండి వీడియోలో కనిపించడం. సో నా పార్ట్ మాత్రం కొంచెం నేను దండం పెట్టింది మాత్రం తీసాను అన్నట్టు. అయితే ఇల్లు అయితే మాత్రం పూర్వకాలం ఇల్లులండి, అది కొత్త ఇల్లు ఉన్నా పెద్దది అత్తయ్య గారు వాళ్ళు అక్కడికి వెళ్ళరు అన్నట్టు. ఈ అందరు పుట్టింది ఈ ఇంట్లోనే అని చెప్పి ఇక్కడే ఉంటారు. అది కూడా ఎన్నో సంవత్సరాల నుంచి కదండి, అందరూ బాగా అలవాటు అయిపోయిన వాళ్ళు మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. మనకైనా అంతే కదండి, బాగా అలవాటైన ఏరియా వదలాలంటే కష్టంగా ఉంటుంది. ఇప్పుడు అందరూ తాంబూలాలు తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారండి. ఇక మేము కాళ్ళకి దండం పెడతామన్నట్టు. ముందు మావయ్య గారు వాళ్ళకి బావగారు వాళ్ళు పెడతారు, వాళ్ళ పక్కన బావగారు వాళ్ళు నిల్చుంటే తర్వాత మేము పెట్టి మేము పక్కన నిల్చుంటామన్నట్టు. మా మరిది గారు వాళ్ళు కూడా ఆ అత్తయ్య గారికి బావగారు వాళ్ళకి తర్వాత మాకు పెట్టి మా పక్కన నిల్చుంటే పిల్లలందరూ వచ్చి ఇంకా మా అందరి కాళ్ళకి దండం పెట్టుకుని వెళ్తారు. అది ఈజీగా ఉంటుంది కదండి. సో ఎప్పుడు కూడా మేము ఇదే ప్రోటోకాల్ ఫాలో అవుతూ ఉంటాం అన్నట్టు. ఇక మా పిల్లలందరూ కూడా లైన్గా వాళ్ళు కూడా పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళకి అలా లైన్గా వస్తారండి కాళ్ళకి దండం పెట్టడానికి. మనం ఎంత సిటీలో ఉన్నా ఈ విధంగా పండగ టైంకి మనం ఇంటికి వెళ్ళి చేసుకుంటే ఆనందమే వేరు కదండి. ఇంకా తర్వాత చక్కగా భోజనాలు చేసేసి తంబోలా అది ఆడుకున్నామండి. తర్వాత ఫోటో సెషన్ కూడా అయ్యింది. మనం ప్రతిదీ క్యాప్చర్ చేయడం చాలా కష్టం అండి, అది స్పాంటేనియస్గా జరిగిపోతూ ఉంటాయి కదా. అంటే ప్రతిదీ క్యాచ్ చేయాలంటే మాత్రం వీడియో పెట్టుకొని కూర్చోవాలి కదా, అలా ఉండదు. లాస్ట్లోనైతే ఫోటోలు అయితే తీసుకున్నామండి, గుర్తుగా ఉంటుంది కదండి లాస్ట్ ఇయర్ ఇంత బాగా చేసుకున్నాము అనేసి. సో అందుకని చెప్పేసి ఫోటో తీసుకున్న తర్వాత మరుసటి రోజు కనుమ కదా, ఆ రోజు మా చిన్న మావయ్య గారి ఇంటికంటే రెండో మావయ్య గారి ఇంటికి వెళ్ళామండి. ఇది చాలా ఫేమస్ అండి, అందరికీ తెలిసిన ఊరు పొందూరు అన్నట్టు. మన ఖాదీ పరిశ్రమకి చాలా మంచి పేరు. అయితే మాది కూడా అదే వృత్తి అండి. ఇప్పుడైతే మానేసాము అందరమేని. అందరూ డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్లో అయితే సెటిల్ అయిపోయారండి. సో అందుకని చెప్పేసి, కానీ ఇంకా మా రిలేటివ్స్లో చాలామంది ఇంక ఇదే వృత్తిలో ఉన్నారండి. అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, అంత టైం అయితే లేదండి. అంటే ఈ చేనేత అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా అంటూ ఉంటుంది కదండి మన పిల్లలకి, అందుకే ఒక వీడియో అయితే చేద్దాం అనుకున్నాను. ఈ 3 రోజులు అయితే అసలు తెలియకుండానే గడిచిపోయిందండి. అందరితో ఉంటాం కదా, ఆ సంతోషమే వేరుంటుంది కదండి. మా సంక్రాంతి సంబరాలు అయితే ఈ విధంగా జరుపుకున్నామండి. అయితే రిటర్న్ వచ్చిన తర్వాత చెప్పాను కదండి, వెళ్తున్నప్పుడే ఫ్లవర్స్ కాంపిటీషన్లో మా క్వార్టర్స్కి అయితే క్వార్టర్స్ దాంట్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఇప్పుడు ఆఫీసుల దాంట్లో వీళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందంటండి. చాలా బాగా పెట్టారన్నట్టు, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇందులోని. జస్ట్ రోడ్డు మీంచే తీసానండి. Thank you for watching.